తిరుపతి జిల్లా కోట మండలం కోట గ్రామానికి చెందిన పారిశ్రామికవేత్త, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొడవలూరు ధనంజయ రెడ్డిని పార్టీ అధిష్టానం రాష్ట్ర కార్యదర్శిగా నియమించింది. ఈ క్రమంలో కోట మండలంలోని పలువురు నాయకులు ధనంజయ రెడ్డికి ఘన సత్కారాన్ని అందించారు. బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోట మండల అధ్యక్షులు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యానగర్లోని నేదురుమల్లి సుబ్బిరామిరెడ్డి కళాభవన్ ప్రాంగణంలో నిర్వహించిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే మెరిగ మురళితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శాల్వలు, పూలమాలలు, గజమాలతో ధనంజయ రెడ్డిని సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. నాడు సీఈసీ సభ్యులుగా పనిచేసి పేదల సంక్షేమం కోసం ఈ ప్రాంతంలో శ్రమించిన ధనంజయ రెడ్డి లాంటి నాయకులకు పార్టీ అధిష్టానం మంచి గుర్తింపునిచ్చిందని, రానున్న రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి పార్టీ అభ్యున్నతికి ధనంజయ రెడ్డి సేవలు ఉంటాయని ఆకాంక్షిస్తున్నట్లు ఆయన అభిమానులు వ్యక్తం చేశారు.
నాయకులందరూ కూడా శాలువాలతో, పూలమాలలతో ధనంజయ రెడ్డి గారు
వాటిల్ని సరిదిద్దుకొని మనం ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించేటప్పుడు ఎనభై తొమ్మిది శాతం మందికి లబ్ధి, ప్రతి గ్రామంలో ఎనభై తొమ్మిది శాతం మంది అర్హత ఉన్నటువంటి వాళ్ళకి లబ్ధి చేకూరింది. కానీ ఓట్ల రూపానికి వచ్చే లోపల మనకు అది నలభై శాతానికే రాష్ట్రం మొత్తం మీద తగ్గింది. కారణం చాలా ఉన్నాయి. ప్రజల్లో అభిమానం ఉండొచ్చు, కానీ అది ఎలక్షన్ రోజుకి ఓట్ల రూపంలో మనకు రిజల్ట్స్ రాలేదు. దానికి కేవలం చాలా కారణాలని మనం అనాలిసిస్ చేసుకుంటే, ముఖ్యంగా మనం మండల స్థాయి మీటింగ్ కాబట్టి మనం ఇంతవరకే పరిమితమై మాట్లాడుకుంటే ఒక చిన్న ఇక్కడ ఉన్నటువంటి మన సమన్వయకర్త మేరీ మురళి గారు ఒక చిన్న కార్యక్రమం అంటే పదిసార్లు ఫోన్ చేస్తున్నారు పాపం. కానీ వారికి ఇక్కడ ఉన్నటువంటి మండల నా స్థాయి నాయకులు అందరూ అందరం కలిసి ఎంతో కాలంగా గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి అందరం ఒక ఒక్క గూటి మీదనే ఉన్నవాళ్ళం. ఒకరు ఇద్దరు చాలా చదర పోయి ఉంటే పోయి ఉండొచ్చు. ఇక్కడ ముఖ్యమైన విశేషం ఏంటంటే మనం పరిశీలించుకొని రేపు గ్రామ గ్రామానికి మన నాయకులు పోయినప్పుడు దాన్ని ఆచరణలోకి తేవాల్సినటువంటి ఒక పద్ధతి ఏం చేస్తే తిరిగి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి దగ్గర అవుతుంది, విజయం హండ్రెడ్ పర్సెంట్ మనకు దారికి వస్తుంది అనే దానికి మనం ఇప్పటికే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది కాబట్టి మనం పోస్ట్ మార్టం చేసుకోవాలి. ఏమి ఏమి తప్పు జరిగితే మనకు ఓట్ల రూపంలో మనం గెలవలేకపోయాము. ప్రస్తుతానికి మనం ఓడిపోయి ఉన్నాం, అన్నీ చేసి ఓడిపోయి ఉన్నాం, ఏమీ చేయకుండా ఓడిపోలేదు. కారణం ఏమై ఉంటుంది? మనం చాలా క్లియర్గా చూస్తే ప్రతి గ్రామంలో ఉండేటువంటి కార్యకర్త, ప్రతి గ్రామంలో ఉండేటువంటి నాయకుడు అసంతృప్తికి లోనై ఎలక్షన్ చేయలేకపోయాడు ప్రాపర్గా, మనస్ఫూర్తిగా అనేది వాస్తవం. అందువల్లే మనకు ప్రతి గ్రామంలో రెండు వందలు.